ప్రొద్దుటూరులో ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉంది? రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రసాద్ రెడ్డి ఈ పది సంవత్సరాలు రెండు సార్లు ఎమ్మెల్యే ఆయన. ఒకసారి అధికారంలో లేడు, ఒకసారి అధికారంలో ఉన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింలకు ఒరగబెట్టింది, ముస్లింలకు ఆయన చేసింది నేను ఏదో గొప్పగా చేసినాను, నేను ముస్లింలతోనే ఉంటాను, ఖురాన్ పద్ధతిని పాటిస్తాను, ఖురాన్ రోజు చదువుతాను అని చెప్తా ఉంటాడు. అన్ని అబద్ధాలే. అతని పేరు ప్రసాద్ రెడ్డి కాదు, మాయాల మరాఠీ. అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాడు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మా సోదరులు అందరిని పిలిచి భారతదేశ స్వాతంత్ర సమర సమరయోధులు టిప్పు సుల్తాన్ గారి విగ్రహం మైదుకూరు రోడ్డు జిన్నాల దగ్గర పెట్టాలా, మీరందరూ రాండి, నేను భూమి పూజ చేసి పెట్టిస్తానని కొంతమంది అందరినీ పిలుచుకొని పోయినాడు. ఆడ ఖురాన్ తిలావత్ చేసి భూమి పూజ చేసినాడు. కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకోలే, మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోలే. అందరితో పాటు పోయి మళ్ళా కొంతమంది వాళ్ళు వచ్చి పెద్దదానికి లేదు టిప్పు సుల్తాన్ దేశద్రోహి, స్వాతంత్ర సమరయోధుడు కాదు అని కొంతమంది వాళ్ళు చెప్పినారని నిలబెట్టేసినాడు. నేను టిప్పు సుల్తాన్ గురించి బాగా చదివినాను, అతను భారతదేశ స్వాతంత్రం కోసం యుద్ధాలు చేసి మరణించిన వాడు, అతని విగ్రహం ఎట్లయినా పెట్టి తీరుతానని చెప్పి ముస్లింలకు ఆత్మ విశ్వాసం విశ్వాసం పలికినాడు. అది ఎందుకు ఆయన పెట్టలేనప్పుడు ఎందుకు పెడతానని చెప్పి ఆశ చూపించినాడు. అందరికీ ముస్లింలందరికీ ఆశ చూపిస్తాడు. కరోనా టైంలో యాభై లక్షల రూపాయలు నేను మౌజర్లకు మామూలుకు వస్తాడని డబ్బు ఇక్కడ టేబుల్ మీద పెట్టాడు. యాభై లక్షల రూపాయలు పెట్టాడు టేబుల్ మీద. అందరు చూసినారు, యూట్యూబ్లో కూడా చూపించినారు. ఆ యాభై లక్షల రూపాయలు మీరు పంచుకునే జాగ్రత్త లేదో నేను మా వాళ్ళని పంపించి మీకు సమానంగా పంచే ఏర్పాటు చేస్తాను, మళ్ళీ ఇంటికి తీసుకున్నాడు లోపలికి. యాభై లక్షలు లేదు, ఏం లేదు. మా వీళ్ళకు పోయిన పది లక్షల కదా అడిగితే చూపించాడు, మళ్ళీ లోపల తీసుకుపోయాడు, ఎవరికి ఇలేదు అంటారు. అట్లా అన్ని జిమ్మికులు. డిగ్రీ కాలేజీ కడతాము పెద్ద టైంలో వరదరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉర్దూ జూనియర్ కాలేజ్ తెచ్చాం. ఉర్దూ జూనియర్ కాలేజ్ సరిపడడం లేదు, దాని తర్వాత ఉర్దూ తర్వాత చదువుకోవాలంటే డిగ్రీ కావాలా అని మేము కూడా ప్రయత్నం చేశాం. రే బాబు, బాబా తమ్ముడు, రే చూద్దాం గారు ట్రై చేసినాం. ఈయన జగన్మోహన్ రెడ్డి వస్తే జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేయించాడు, డిగ్రీ కాలేజ్ నేను ఏర్పాటు చేస్తాను అని. డిగ్రీ కాలేజ్ వచ్చింది ఆ పొద్దుకి చెప్పినా లేదా డిగ్రీ కాలేజ్ తెస్తానని? ఏం చేసినాడు ఇంతవరకు? ముస్లింలకు ఏం చేసినాడు? నేను అది చేసినాను ఇది చేసినాడు అంటాడు. ఎక్కడన్నా ముస్లింలకు ఏదైనా సపరేట్ ఏదైనా చేసినాడా? గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో సబ్సిడీ లోన్ల కింద రెండు లక్షల రూపాయలు బ్యాంకులో, లక్ష రూపాయలు సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్, లక్ష రూపాయలు బ్యాంక్ లోన్, రెండు లక్షలు తీసుకుని ఒక లక్ష రూపాయలు కట్టి వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. షిబ్లీ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తా ఉన్నారో అవన్నీ తీసేసినాడు జగన్మోహన్ రెడ్డి. సపరేట్గా ఇప్పుడు ఏం చెప్పినాడు? మాకు మా ఓట్లు తరుగుకునేదానికి షిబ్లీ గారు చెప్పినట్టు గంప గుర్తుగా ఓట్లు తీసుకున్నాడు. అన్నీ ఇన్ని కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఐదు లక్షల రూపాయలు లోను, విదేశీ విద్య ఐదు లక్షల రూపాయలు కూడా సపరేట్గా మీకు బ్యాంక్ ఇస్లామిక్ బ్యాంక్ పెడతా, ఇస్లామిక్ బ్యాంక్ పెట్టి వడ్డీ వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయలు వ్యాపారం చేసుకున్నాను ఇస్తాను. ఇచ్చినాడా? మరి ఎట్లా నమ్మాలి నేను? ఎట్లా నమ్మాలా ప్రసాద్ రెడ్డిని? కాబట్టి మనం అందరం ఆలోచించాలా? ఏది కూడా ఏ ఒక్కటి కూడా మనం చేయరు, చేస్తామని చెప్తారు. మాటలు చూస్తే మాటలు ఎట్లుంటాయంటే ఇప్పుడే మాకు ఇచ్చేస్తున్నాడు అంటే ఉంటాయి. తర్వాత ఇంకా కాదు, వచ్చేది లేదు, పోయేది లేదు, పాడేది లేదు. కాబట్టి ఇంకా ఆయన గురించి చెప్పాలంటే మార్కెట్ విషయం చూస్తాం మనం. మార్కెట్ పగలు కొట్టేశాడు, తీసుకొని పోయి ఆడ పెట్టాడు. నూట రెండు వందల పదిహేను మంది నూట తొంభై మంది అడిగితే ఐదు వందలు రూములు కట్టాడు. నూట తొంభై మందికి ఇచ్చి మూడు వందలు అమ్ముకున్నాడు. పది లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు వ్యాపారాన్ని నాశనం అయిపోయినాయి. వాడు కొత్తగా కొనుక్కున్నాడు, వ్యాపారం లేవు పాపం, డబ్బు పెట్టి. పాతగా ఉండేటోళ్ళు కూడా వ్యాపారం లేవు, బజార్లో పడ్డాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? మీరంతా మార్కెట్ వాళ్ళంతా నాకు ఓట్లు వేయాలా, లేకపోతే ఇక్కడ కొత్తగా కట్టే మార్కెట్లో మీకు రూములు ఇవ్వను అంటాడు. వాళ్ళ నాయందా? వాళ్ళ నాయందా అంటున్నా. మార్కెట్ ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుందా? తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, మేము కట్టిస్తాం వాళ్ళ మార్కెట్. నువ్వు నువ్వు డబ్బు అవినీతిగా సంపాదించేదానికి యాభై ఏడు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ ఇస్తావు. అంత డబ్బు ఎందుకు? కూరగాయలు అమ్ముకునే మార్కెట్ అంత డబ్బు ఎందుకా? ఒక ఫ్లోర్ వేస్తావు, రెండు ఫ్లోర్లు వేస్తావు, ఎన్ని సంవత్సరాలు ఎందుకు పడుతుంది? ఆరు నెలలు కట్టచ్చు, ఆరు నెలలు కట్టేయచ్చు మార్కెట్. ఎవరి వ్యాపారాలు వాళ్ళకి చేయొచ్చు. ఇంకా ఏదైనా ఉంటే గుమాస్తా గుమాస్తాలు చేయొచ్చు. చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తే గుమాస్తాలు చేయాలి.